ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో గత 2-3 రోజుల నుంచి అబ్బా అసలు ఫిజికల్ టాస్క్స్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతున్నాయి. ముఖ్యంగా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ టాస్క్ చాలా అంటే చాలా టఫ్ గేమ్ అనమాట. ఎందుకనంటే అప్పటి వరకు వర్షాల కారణంగా బిగ్ బాస్ హౌస్ బయట టాస్క్లు అయితే పెట్టలేకపోవడం జరిగింది. అయితే మ్యాటర్ ఏమైంది అంటే, మనం ప్రోమోలో చూసాం చూసారా, భరణి గారు సంచాలకుగా వ్యవహరించారు. అయితే అలా వ్యవహరించిన టైం ఏమైందంటే, యాక్చువల్లీ గేమ్ ఏంటంటే ఆ బాల్ ఇస్తాడు కదా బిగ్ బాస్, ఆ బాల్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఆ బాల్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి హిప్పో నోట్లో వేయాలి. అయితే ఇక్కడ ఏమైంది, ఎప్పుడైతే ఈ బాల్ అనేది అందరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది, అంటే ఒక బాల్ని ఏం చేస్తున్నారు, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇమ్ము పట్టుకున్నాడు, ఇమ్ము పట్టుకోగానే శ్రీజ పట్టుకుంటుంది, శ్రీజ పట్టుకోగానే వెనకాల నుంచి తనూజ పట్టుకుంటుంది, ఇలాగ అందరూ పట్టుకునేసరికి ఎవరు వేస్తే వాళ్ళదే కదా, పట్టుకోవడం ఎంతమందినా పట్టుకోవచ్చు, కానీ ఎవరు తీసుకెళ్ళి వేశారనేదే మ్యాటర్. సో భరణి ఏమన్నాడంటే, నేను ఒక విషయం చెప్తా, ఎవరి దగ్గర అయితే బాల్ ఎక్కువ పర్సంటేజ్ ఉందో, అంటే ఎవరైతే ఎక్కువ పట్టుకుంటారో నాకు తెలిసిపోద్ది. అంటే ఇప్పుడు మనం బాల్ని రెండు చేతులతో మామూలుగా దూరం పట్టుకుంటే ఒకటి, మనం మామూలుగా గుండెలకు తీసేసుకుని బాల్ పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మొత్తం మన దగ్గరే పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కదా. సో అయితే ఏంటి, ఇమాన్యుల్ అయితే అసలు ప్రాణం పెట్టి ఆడేశాడు అనమాట. ఎలా అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఒక 100 మంది, ఇక్కడ మీరు ఫోటో చూడండి, ఫ్లోరా గారు, రాము, తనూజ, వీళ్ళ ముగ్గురు ఇమ్ముని లాగుతున్నారు. ఇమ్ము ఏమో బలంగా బాల్ లోపలికి లాగా ఏదో కంగారు పిల్లలాగా లోపలికి దాచేశాడు. శ్రీజ ఏమో బాల్ పట్టుకుని లాగుతుంది రివర్స్ లో, ఎవ్వరు లాగినా కూడా వెళ్ళి ఫటక్కనే వేసాడు అనమాట హిప్పోలాన్లో. అయితే భరణి గారు సూపర్ సంచాలకుగా అనిపించింది నాకు ఈ విషయంలో అయితే. అయితే ఏమైందంటే రెడ్ టీమే గెలిచింది, మళ్ళీ కంటెండర్షిప్ ఇమాన్యుల్కి వచ్చింది. అయితే తనుజ చాలా అప్సెట్ అయిపోయింది అనమాట. ఎందుకనంటే సంజన గారు ఉన్నారు కదా, ఆవిడ యాక్చువల్లీ ఎల్లో టీమ్, కానీ ఆవిడ ఇమాన్యుల్ని సపోర్ట్ చేస్తుంది. ఎందుకు, సంజన గారి వల్లే ఇమాన్యుల్ కెప్టెన్సీ బ్యాడ్జ్ అనేది పోయింది కదా అప్పుడు రీ ఎంట్రీ వచ్చేటప్పటికి సీక్రెట్ రూమ్ నుంచి. అయితే తనుజ ఏమో చాలా ఎమోషనల్ అయిపోయింది, ఎందుకంటే సంజన రితుని పట్టుకోవటం వల్ల ఆ బాల్ అనేది అట్లీస్ట్ వీళ్ళకి రాకుండా పోయిందనమాట. అయితే కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకొని ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. స్టార్ట్ చేస్తుంటే ఈ లోపు ఏమైందంటే యాక్చువల్లీ ఏడవడం స్టార్ట్ చేసింది. ఎందుకు ఏడవడం స్టార్ట్ చేసిందంటే పాపం తనకి ఇండివిజువల్గా ఫిజికల్ టాస్క్స్ రావట్లా, కెప్టెన్సీ కంటెండర్గా కూడా తను చేయలేకపోతుంది. First point. Second point ఏంటి, తన విషయంలో అంటే ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్లో అవకాశం దొరకడమే గొప్ప విషయం. అవకాశం దొరికినా కూడా నిరూపించుకోలేని పరిస్థితులు ఏర్పడితే ఎవరైనా బాధపడతారు కదా. సో తనుజ ఏడుస్తుంది అనమాట, ఏంటంటే నా ఫిజికల్గా నేను ఏం పర్ఫామ్ చేయలేకపోయాను, నేను గెలవలేకపోయాను, నాకు చాలా బాధగా ఉంది అలా ఇలా అంటుంటే ఈలోపు కళ్యాణ్ వచ్చి ఓదార్చాడు అనమాట తను. ఏ లేదురా నువ్వు బాగా ఆడేవరా, కానీ మా అక్కడ మేమిద్దరం అబ్బాయిలం కదరా అందుకనే మేము ఇట్లా చేశాను రా అది ఇది అంటే, చాలా బాధపడుతుంది అనమాట లేదు అని. ఈలోపు భరణి గారు వచ్చి కొంచెం తనూజని కూల్ చేసే ప్రయత్నం చేశారు, కానీ అసలు తనూజ కోపంగా ఉందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ భరణి గారు తప్పేం లేదు. అయితే ఈలోపు కళ్యాణ్ వచ్చి తనని కొద్దిగా నవ్వించి అలా చేసి ఇలా చేసి ఏదేదో కొంచెం నవ్వించాడు. మొత్తానికైతే నవ్వింది. ఆ కాఫీ పట్టుకుని కప్పు పట్టుకుని దానిలో హాట్ వాటర్ వేసుకుని ఏదో నవ్వుతా ఉందన్నమాట. అందరినీ నవ్వించే క్రమంలో తనూజ కూడా నవ్వింది. మొత్తానికైతే కళ్యాణ్ కొంచెం తనూజని అయితే కేర్ తీసుకుంటున్నాడు. సో భరణి గారు చేసిన తప్ప అంటే సంచాలకుగా ఆయన చేసింది కరెక్టే, ఎందుకంటే ఇమ్ము ఎరగదీస్తాడు ఆటలో. తనూజ కూడా బాగానే ఆడేది, కానీ అమ్మాయిలు కదా ఫ్రెండ్స్, అక్కడ కొంచెం ఎక్కడైనా మేల్ డామినేషన్ అనేది కొంత ఉంటది అక్కడ, వాళ్ళకి బలశాలులు కదా. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.